నియోజకవర్గంలో పలు కుటుంబాలను పరామర్శించి ఆర్థిక సాయం అందించిన జనసేన నాయకులు మర్రెడ్డి శ్రీనివాస్. కాకినాడ జిల్లా pithapuram నియోజకవర్గంలో పార్టీ అధ్యక్షులు కొణిదెల పవన్ కళ్యాణ్ ఆదేశాల మేరకు జనసేన పార్టీ కార్యకర్త చందుర్తి గ్రామానికి చెందిన జనసేన కార్యకర్త చెప్పుల నాని రోడ్డు ప్రమాదంలో అకాల మరణం చెందడం వల్ల వారి కుటుంబాన్ని పరామర్శించి పార్టీ తరఫున నియోజకవర్గ ఇన్ఛార్జ్ మర్రెడ్డి శ్రీనివాస్ లక్ష రూపాయలు ఆర్థిక సాయం అందజేశారు. అదేవిధంగా ఉప్పాడకు చెందిన జనసేన కార్యకర్త కొనరాజు అకాల మరణం చెందడం వల్ల వారి కుటుంబాన్ని పరామర్శించి లక్ష రూపాయలు ఆర్థిక సాయాన్ని పార్టీ తరఫున అందజేయడం జరిగింది. ఈ కార్యక్రమంలో డాక్టర్ జ్యోతుల శ్రీనివాస్, పిల్లా శివశంకర్, జ్యోతుల శ్రీనివాస్, తోలేటి శిరీష, జ్యోతుల సతీష్, వెన్నా జగదీష్, సలాది లక్ష్మీనారాయణ, పినక వెంకట్రావు, ఓదూరు కిషోర్, గంజి గోవిందు, అడప శివరామకృష్ణ, సూర్యనడి శ్రీను తదితరులు పాల్గొన్నారు.
జనసేన పార్టీ తీసుకో తప్పకుండా కష్టంలో పార్టీ తరఫున చిన్న సహాయం
తీసుకున్నాం.
సార్ నేను రెండు మాట్లాడుతుంది నేను పంతొమ్మిది వందల ఎనభై రెండు నుంచి టీడీపీలో ఉన్నాను.
చెప్పండి.
నేను ఎన్ని పార్టీలు ఉన్నా ఇలాగ యూత్గా వచ్చి సైతానం చేసిన జనసేన పార్టీ అని ఇప్పుడు నేను అర్థమైంది. నేను చెప్తే ఎట్ట ఇంత ఆదరించలేదండి ఏ పార్టీ కూడా. నా మనవరాలు నా నా జీవితం కూడా దీనికి త్యాగం చేస్తాను చెప్పాల్సింది సార్.
పవన్ కళ్యాణ్ గారు కూడా ఇక్కడికి పేద ప్రజలను ఆదుకోవడానికి వచ్చారు.
అదే సార్, అదే నేను తెలుసుకున్నాను కానీ చెప్తున్నా మాట్లాడాను కానీ
ఎందుకంటే ఇక్కడ అది బడుగు బలహీన వర్గాలను అభివృద్ధి చేయాలనే ఉద్దేశం ఆయనకు కూడా.
అదే అది కూడా మా ప్రజలు కూడా ఈవేళ తెలుసుకుంటారండి అందరూ. మా ఎస్ఐని
అదే కాదండి, అసలు మేము ఐదు లక్షల పాలసీ పెట్టాం.
అదే
ఎందుకంటే పవన్ కళ్యాణ్ ఒకటి ఆలోచన చేస్తాడు, ఈ కుర్రాళ్ళు బైకులను కూడా నా కూడా తిరుగుతుంటారు, ఏమైనా ప్రమాదం అయిపోయింది.
అదే సార్,
ఎలా భారతదేశంలో ఇన్ని రాజకీయ పార్టీలు ఉన్నాయండి, ఐదు లక్షల ఇన్సూరెన్స్ చేసే పార్టీ ఈ పార్టీ తప్ప లేదు. దురదృష్టం ఏంటంటే మనోడు రెన్యూల్ చేయలేదు, లేకపోతే ఐదు లక్షల అది కూడా సాయం జరుగును తప్పకుండా.
చేయలేదండి. అదే సార్ పది.
అమ్మ, మీకు జరిగిన నష్టాన్ని మీ మీ అబ్బాయిని నేను తీసుకురావాలని కానీ జనసేన పార్టీ మీ పిల్లల పట్ల మేము అండగా ఉంటామమ్మా. పవన్ కళ్యాణ్ గారు ఇచ్చిన సందేశం ఇది. మా జన సైనికులు అందరూ కూడా మీకు అండగా ఉంటారు.
చదువుకున్నంత బాగా ఏదన్నా పని.
గ్రామంలో జనసేన పార్టీ కార్యకర్త అయినటువంటి చెప్పుల నాని గారిని ఒక గుర్తు తెలియని వాహనం ఢీకొని వారు దుర్మరణం జరిగింది జరిగింది. ఇది చాలా బాధాకరమైన విషయం. చందుర్తి గ్రామంలో మొట్టమొదటిసారిగా జనసేన పార్టీ జెండాని భుజాన్ని వేసుకుని ఈ పార్టీని ఎంతో బలోపేతం చేసినటువంటి నానిని కోల్పోవడం చాలా చాలా దురదృష్టకరం. అదేవిధంగా పాపం వారి భార్య, ముగ్గురు పిల్లలు ఉన్నారు, తల్లిదండ్రులు ఉన్నారు. వీరందరినీ కూడా చూస్తే చాలా బాధాకరమైన విషయం. ఈవేళ పవన్ కళ్యాణ్ తరఫున వారి కుటుంబానికి అండగా ఉండడానికి వచ్చి మేము ఒక లక్ష రూపాయల ఆర్థిక సహాయం చేయడం జరిగింది. అదేవిధంగా ఈరోజు ఉదయం మా జన సైనికులు వారంతా కూడా స్వచ్ఛందంగా ముందుకొచ్చి ఒక రెండు లక్షల రూపాయల ఆర్థిక సహాయం కూడా వారి కుటుంబానికి అందజేయడం జరిగింది. ఈ సందర్భంగా ఒకటే చెప్తున్నాం, జనసేన జనసేన పార్టీ తన కార్యకర్తలకి నష్టం జరిగినప్పుడు ఏమాత్రం కూడా ఉపేక్షించం, వారి కుటుంబానికి అండగా నిలబడతాం. వారి పిల్లల యొక్క విద్యా బాధ్యతలు కూడా పార్టీ స్వీకరిస్తుందని, వారి కుటుంబానికంతా కూడా జనసేన పార్టీ, జనసేన పార్టీ నాయకులు, జన సైనికులు కూడా అండగా ఉంటారని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. ఈవేళ ఉప్పాడ గ్రామంలో ఈవేళ ఉప్పాడ గ్రామంలో కోనాడ రాజు అనేటువంటి జన సైనికుడు కూడా దుర్మరణం చేయడం జరిగింది. ఆయనకు కూడా జనసేన పార్టీ తరఫున ఒక లక్ష రూపాయల ఆర్థిక సాయం చేశాం. వారికి కూడా ఇదే రకమైన భరోసా మేము కల్పిస్తున్నాం. జనసేన పార్టీ వారి కుటుంబానికి అండగా ఉంటుంది. వారి పిల్లల యొక్క విద్యను చేయించడానికి అవసరమైన సహకారం అంతా కూడా జనసేన పార్టీ అందజేస్తానని, మా స్థానికంగా ఉండేటువంటి జనసేన నాయకులు, కార్యకర్తలు కూడా వీరందరికీ అండగా ఉంటారని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం.